శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇంట్లో మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడని వస్తువులేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే ఇంట్లో మెట్లుంటే ఆ మెట్ల కింద కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు. మెట్ల కింద ఎవరూ కూడా బూట్లు ఉంచకూడదు, చెప్పులు ఉంచకూడదు, పనికిరాని వస్తువులేవి మెట్ల కింద ఉంచకూడదు. బూట్లు చెప్పులు మెట్ల కింద ఉంచితే ఇంటికి అదృష్టం తగ్గిపోతుంది, పిల్లలకు అనారోగ్యం వస్తూ ఉంటుంది. ఏ ఇంట్లో అయితే మెట్ల కింద బూట్లు చెప్పులు పనికిరాని వస్తువులు ఉంచుతారో ఆ ఇంట్లో పిల్లలకి ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మెట్ల కింద ఎప్పుడైనా ఒక కుండీ పెట్టి ఆ కుండీలో మొక్కలు పెంచుకుంటూ ఉండాలి, అది అదృష్టాన్ని కలిగింపజేస్తుంది. అలాగే ఇంటికి ఎప్పుడైనా మెట్లు బేసి సంఖ్యలో ఉంటే చాలా మంచిది. ఆడ్ నెంబర్లో మెట్లు ఉంటే చాలా వరకు పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. అందులోనూ కొన్ని స్పెషల్ నెంబర్స్ ఉంటాయి. ఏడు, తొమ్మిది, పదకొండు, పదిహేను, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ఇవి స్పెషల్ నెంబర్స్. ఈ నెంబర్స్లో మెట్లు కనుక ఇంటికి ఉంటే చాలా వరకు సక్సెస్ వస్తుంది. పదిహేడు అనేది మ్యాజిక్ నెంబర్. ఎవరైనా ఇంట్లో మెట్లు ఏర్పాటు చేసుకోవాలంటే పదిహేడు మెట్లు పెట్టుకుంటే మంచిది. దాన్ని మ్యాజిక్ నెంబర్ అంటారు. ఈ మ్యాజిక్ నెంబర్ మెట్లు ఉంటే కనుక ఆ ఇంటికి అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. అయితే మెట్లు అనేవి మన ఇంట్లో ఎప్పుడూ నైరుతిలో ఉంచుకోవాలి. నైరుతిలో మెట్లు కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మదేవుడి స్థానం అంటారు. కాబట్టి ఇంటి మధ్య భాగంలో మెట్లు పెట్టకూడదు. చాలామంది ఏంటంటే బ్రహ్మస్థానంలో మెట్లు పెడతారు, అది చాలా తప్పు. ఇంటి మధ్య భాగాన్ని బ్రహ్మస్థానం అంటారు, అక్కడ మెట్లు పెట్టకూడదు. ఈశాన్యంలో మెట్లున్నా కూడా సంపదలు అనేటటువంటివి క్రమక్రమంగా తగ్గిపోయి సమస్యలు అనేవి పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈశాన్యంలో కూడా మెట్లు పెట్టకూడదు. ఈశాన్యంలో మెట్లు ఉండకూడదు, బ్రహ్మస్థానంలో ఇంటి మధ్య భాగంలో మెట్లు ఉండకూడదు, నైరుతిలో మెట్లు ఉంటే మంచిది. అలాగే అగ్నికి సంబంధించిన వస్తువులు ఏవి మెట్ల కింద ఉండకూడదు. అంటే ఫైర్ రిలేటెడ్ వస్తువులు ఏవైనా సరే మెట్ల కింద పెడితే చాలా వరకు ఇంట్లో అశాంతి ఎక్కువగా ఉంటుంది. అలాగే మెట్ల కింద ఎప్పుడూ కూడా ఇంట్లో వంటగది ఉండకూడదు, మెట్ల కింద పూజ గది ఉండకూడదు. ఈ నియమాలు తప్పకుండా పాటించండి. మెట్ల పరంగా ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే ఆ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.